నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు ఇంట్లోనే ఈజీగా కేక్ ఎలా చేసుకోవాలో, ఓవెన్ లేకపోయినా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. దానికి కావాల్సింది కేక్ బౌల్ ఒకటి ఉంటే సరిపోతుంది. స్పాంజీ స్పాంజీ కేక్ మన ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలకి మన బేకరీ ఐటెం అంటే వాళ్ళు ఎలా చేస్తారు, అంత హైజీన్గా ఉంటుందా లేదా అని రకరకాల డౌట్స్ వస్తాయి కదా. మన ఇంట్లోనే ఈజీగా చేసుకుందాం అండ్ టేస్టీగా. ఓవెన్ అవసరం లేదండి. ముందుగా maida, eggs, sugar, baking powder, 250 grams maida, 200 grams పంచదార, 3 ఎగ్స్, వంట సోడా అండి. ఇది బేకింగ్ పౌడర్, వంట soda half spoon, baking powder 1 spoon. ఇది కోకో పౌడర్ అండి, అంటే చాక్లెట్ పౌడర్ అనమాట, మనకి షాప్స్లో దొరుకుతుంది. అది 50-100 grams, butter 100 grams, vanilla essence 1 spoon అండి. మీ ఫ్లేవర్ వెనీలా అయినా పర్లేదు, ఏదో ఫ్లేవర్ ఎసెన్స్. ముందుగా షుగర్ పౌడర్ చేసేసుకుందాం. ఎందుకంటే మనం పౌడర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువసేపు ఇలా బీట్ చేయాలని అవసరం లేదు. ముందుగా 200 గ్రామ్స్ షుగర్ని పౌడర్ చేసుకుని హాఫ్ షుగర్ బౌల్లో వేసేసుకోండి. ఎందుకంటే మొత్తం అంతా బ్లెండ్ అవ్వదు కదా. మీరు డైరెక్ట్గా బౌల్లో కలుపుకుందామన్నా కాస్త కష్టపడి బీట్ చేసుకోవచ్చు. ఎగ్ బీటర్ ఉంటే మరీ ఈజీ. నేనైతే జ్యూసర్లో వేసేసాను. 3 ఎగ్స్ షుగర్లో కలిపి జ్యూసర్లో బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు 100 గ్రామ్స్ బటర్ మొత్తం తీసి అందులో వేసేయండి. ఒక్క స్పూన్ బటర్ ఉంచుకోండి, దానికి గ్రీజ్ చేయాలి కదా బౌల్కి. మొత్తం వెనీలా ఎసెన్స్ 1.5 స్పూన్ వేసాను. ఎసెన్స్ ఎందుకంటే ఆ ఎగ్ దీన్ని కొంచెం స్మెల్ వస్తుంది కదండి, అది రాకుండా ఉంటుంది అనమాట. ఎసెన్స్ లేనప్పుడు ఎలాచీ పౌడర్ వేసుకోవచ్చు. ఈ షుగర్లో జల్లించి పక్కన పెట్టుకున్న మైదా చూసుకుని వేసుకోవచ్చు, చూసుకోండి. 200 గ్రామ్స్ వేసుకోండి. Choco powder 50 to 100 gram, 75 grams దాకా వేసుకుంటే, అంటే మనం బౌల్ పట్టే క్వాంటిటీని బట్టి కూడా మనం కలుపుకుంటాం కదా. 1 spoon baking powder, half spoon వంట సోడా, ఇవన్నీ వేసి ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. మీకు చాకో పౌడర్ లేదు అంటే ఏం చేస్తారంటే, మనం బ్రూ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, బ్రూ చాక్లెట్ కాఫీ ప్యాకెట్ ఒకటి, ఒక 2-3 డైరీ మిల్క్ కానీ లేకపోతే మీకు నచ్చిన చాక్లెట్ ఫ్లేవర్ ఏదన్నా కూడా చాక్లెట్స్ని బ్లెండ్ చేసుకోండి. పొడిగొట్టేసుకుని కొంచెం పాలు వేసి అది క్రీమీలా చేసుకుని ఇందులో వేసుకోండి. ఈ కలర్ వచ్చేస్తుంది. చిటికెడు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. గట్టిపడిపోయింది కదా. ఇప్పుడు మనం కాచి చల్లార్చిన పాలు మేగడ మేగడగా ఉంటాయి కదా, అవి ఒక హాఫ్ కప్పు వేసుకోండి. అలా పలచబడుతుంది అనమాట. కలపగా కలపగా బ్రౌన్ తగ్గి లైట్ బ్రౌన్కి వస్తుంది. బాగా బీట్ చేయాలి. మనం అయితే ఎంత బాగా గెలకొడతామో అంత ఫ్లఫీగా బాగా వస్తుంది అనమాట కేక్. ఈలోపు మనం ఈ బౌల్లో ఇసుక వేడి చేసుకుందాం. ఒక 5 మినిట్స్ బిఫోర్ ఇసుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకుని, ఈ కేక్ బౌల్ ఉంటుంది కదా, ఈ కేక్ బౌల్కి ఇలా వెన్న రాసి పక్కన పెట్టేసుకోవాలి. కేక్ బౌల్ లేకపోయినా మన దగ్గర ఇలా అల్యూమినియం బౌల్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇలాంటి వాటికి కూడా నెయ్యి రాసి పక్కన పెట్టేసుకుని దాంట్లో కూడా మనం చేసుకోవచ్చు. ఓవెన్ అక్కర్లేదు, అది ఓవెన్ బౌలే కానీ ఓవెన్లో అక్కర్లేదండి. ఇది బ్యాటర్ మొత్తం ఇలా కలబడాలి. మనం వేస్తూ ఉంటే విరగకుండా ఫోల్డ్ అవ్వాలన్నమాట. అప్పుడు మాకు కేక్ బాగా వస్తుందని అర్థం. విరిగినట్టు ఉందనుకోండి, ఇంకాస్త బాగా బీట్ చేయాలి. ఇలా వేసి దీన్ని ఫుల్ వరకు నింపేయకూడదండి, 3/4 వరకే నింపాలి. ఫుల్ వరకు నింపితే ఏమవుతుందంటే కేక్ పొంగిపోయి మధ్యలోంచి కింద పడిపోతుంది. అందుకు మనం క్వాంటిటీ చూసుకుని కలుపుకోవాలి. మిగిలింది కావాలి అంటే రెండోసారి కూడా వేసుకోవచ్చు. హాఫ్ వరకు పైకి ఉండేటట్టు ఇలా పెట్టుకొని బాగా తట్టుకుంటూ, అంటే అది మీకు లోపల గాలి ఉంటుంది కదా, అదంతా పోవటానికి ఇలా ఒకసారి రెండుసార్లు కింద ఇలా తట్టుకుంటూ పెట్టుకోవాలి. ఈవెన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇసుక వేడైపోయిందండి. ఇది పెట్టేసుకుని ఒక్క 2 మినిట్స్ హైలో పెట్టుకోండి. 2 మినిట్స్, 1 మినిట్ కూడా పర్వాలేదు, మరీ ఎక్కువ వద్దు. 1 మినిట్ హైలో పెట్టుకుని వెంటనే బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని 20 to 30 minutes అసలు చూడవలసిన అవసరం లేదు. 25 మినిట్స్ దాటిన తర్వాత మధ్య మధ్యలో చూసుకోండి. ఇది మామూలు ప్యాన్లో అడుగున ఏదన్నా చిన్న ప్లేట్ పెట్టుకుని, ఇది ఉంది కదా చిన్న వేరే బౌల్లో వేసింది, ఇలా పెట్టేసుకుని టైట్గా ఉండి మూత పెట్టుకోవాలి. ఓవెన్ అవసరం లేదు, ఎగ్ బౌల్ కూడా, ఎగ్ కేక్ బాక్స్ కూడా అక్కర్లేదు, ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారా, 20 మినిట్స్ పైన అయ్యింది, అయిపోయింది. స్మెల్ వస్తుందండి మనకు అయిపోయినట్లు. దాంట్లోకి ఒకసారి ఏదైనా టూత్పిక్ కానీ ఇలా చాక్ కానీ పెట్టి చూస్తే దానికి అంటుకోకూడదు అనమాట. ఎప్పుడైతే అంటుకోలేదో బేక్ అయిపోయినట్లు. చూసారా, అంటుకోలేదు, మొత్తం బాగా వచ్చేసింది. ఆపేసేసి ఒక్క 2 మినిట్స్ అలా వదిలేసేయండి, చల్లారుతుంది. మరీ చల్లారిపోతే అడుగు పట్టేస్తుంది. కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం టర్న్ చేసేసుకోవాలి. ఇలా తిప్పుకొని నెమ్మదిగా తట్టుకుంటూ ఉంటే నెమ్మదిగా బౌల్లోకి వచ్చేస్తుంది. ఒకేసారి ఫాస్ట్గా తీసేస్తే అతుకుపోయి ఉండిపోతుంది. చూసారా, బాగా వచ్చింది. మనం vanilla cake only chocolate powder వేయకుండా చేసుకుంటే వైట్గా వస్తుంది. నచ్చిన ఫ్లేవర్స్తో మ్యాంగో కేక్ చేసుకోవచ్చు, పైనాపిల్ కేక్ చేసుకోవచ్చు. ఈ చాకో పౌడర్ బదులు pineapple pulp, mango pulp, orange pulp అన్నీ వేసుకుని చేసుకోవచ్చండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు కర్డ్ వాడుకోవాలి ఆ ప్లేస్లో. చాలా టేస్టీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మన చేతులతో మనం మన పిల్లలకి పెట్టుకున్నది హెల్దీ అనిపిస్తుందండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మనకి చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.